వినాయక చవితి అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఒక రకంగా చెప్పాలంటే ఈ గణపతి వరల్డ్ ఫేమస్. అలాగే ప్రపంచ రికార్డును సృష్టించిన ఖైరతాబాద్ వినాయకుడు ఈసారి తన రికార్డును తానే బ్రేక్ చేసుకోనున్నాడు. అందంలో కూడా ఖైరతాబాద్ వినాయకుడిని మరే వినాయకుడు బీట్ చేయడంటే అతిశయోక్తి కాదేమో. గత ఏడాది నలభై ఐదు నుంచి యాభై టన్నుల బరువుతో అరవై మూడు అడుగుల ఎత్తులో రూపొందిన పూర్తి మట్టి విగ్రహంగా ఖైరతాబాద్ వినాయకుడు సరికొత్త రికార్డు సృష్టించాడు. ఈసారి వినాయకుడి ఎత్తు ఏకంగా డెబ్బై అడుగులు. అంత ఎత్తైన మట్టి వినాయకుడిని రూపొందించటం ఆషామాషి వ్యవహారమేమీ కాదు. అందుకే తన రికార్డును తానే బ్రేక్ చేయనున్నాడు ఆ ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడు. ప్రస్తుతం ఖైరతాబాద్ వినాయకుడికి నిపుణులు తుది రూపునిస్తున్నారు. గణపయ్యకు కళ్ళు రూపొందించడం కూడా పూర్తయింది. ఇక పూర్తి స్థాయిలో వినాయకుడు సిద్ధమై భక్తులకు దర్శనమిచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఇక మరికొద్ది గంటల్లోనే భక్తుల చేత ఖైరతాబాద్ వినాయకుడు పూజలు అందుకోనున్నాడు. ఇక ఖైరతాబాద్ వినాయకుడిని డెబ్బై అడుగుల ఎత్తులో రూపొందించినందుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. వాస్తవానికి తొలిసారిగా మహాగణపతిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో పెట్టారు. ప్రస్తుతం ఖైరతాబాద్ వినాయకుడికి డెబ్బై ఏళ్లు కాబట్టి డెబ్బై అడుగుల మట్టి వినాయకుడి విగ్రహాన్ని రూపొందించి ప్రతిష్ఠించాలని గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు భావించారు. ఈ క్రమంలోనే డెబ్బై అడుగులతో భక్తుల పూజలు అందుకునేందుకు ఖైరతాబాద్ వినాయకుడు సిద్ధమైపోయాడు. ఇక హైదరాబాద్తో పాటు సమీప ప్రాంతాల్లో ఉండే ప్రజలు వీలు చూసుకుని ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోండి.